లార్డ్. ఆది కాండము ముప్పై ఏడో అధ్యాయము మూడో వచనాన్ని చూసుకుందాం. యోసేపు ఇజ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతన్ని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగి కుట్టించెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఇజ్రాయేలు అంటే యాకోబు. యాకోబు పేరే దేవుడు ఇజ్రాయేలుగా మార్చినాడు. మరి యాకోబుకు పన్నెండు మంది కుమారులు ఉన్నారు. అందులో ఆఖరిలో పుట్టిన వ్యక్తి యోసేపు బెన్యామీను, బెంజమిన్ కదండి. బెన్యామిన్ బెంజమిన్ అన్న ఒకటే. యోసేపు అనగా ఇంగ్లీష్లో జోసెఫ్. పదకొండో వ్యక్తిగా యోసేపు ఉన్నాడు. మరి అందరి కుమారుల్లో ఎక్కువగా మరి యాకోబు ఎవరిని ప్రేమించినాడంటే ఆఖరిగా పుట్టిన యోసేపుని ఎక్కువగా ప్రేమించినాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక కదండి. చిన్నపిల్లల మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది, చిన్న కుమారుని మీద తల్లిదండ్రులకు ఎక్కువ ప్రేమ ఉంటుంది. మరి ఆ విధంగా ఆలోచించవచ్చు. ఇంకొక విధంగా ఆలోచన చేస్తే యాకోబుకు నలుగురు భార్యలైతే ఆయన ఎక్కువగా ప్రేమించింది రాహేలును కదండి. రాహేలుకు ఇద్దరు కుమారులు, యోసేపు, బెన్యామీను, బెంజమిన్. యోసేపు అనగా జోసెఫ్. ఈ పెద్ద కుమారుడైన యోసేపును దేవుడు ప్రేమించినాడు. అంటే రాహేలును ప్రేమించిన యాకోబు ఇప్పుడు రాహేలు కుమారుడైన యోసేపును ప్రేమిస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఈ యాకోబు చాలా ఎమోషనల్ కలిగిన వ్యక్తిగా మనకు కనబడతా ఉన్నాడు కదండి. భార్య పట్ల ఎక్కువగా ఎమోషన్ చూపించినాడు. అదే ఎమోషన్, అదే ఎఫెక్షన్ తన కుమారుడు యోసేపు మీద చూపిస్తా ఉన్నాడు కదండి. చాలా మంది ఇలా జీవిస్తూ ఉంటారండి, చాలా ఎమోషనల్గా, ఎఫెక్షనల్గా జీవిస్తూ ఉంటారు. మంచిదే, భార్య, పిల్లలు, కుటుంబాన్ని, తల్లిదండ్రులను మరి ప్రేమించడం మంచిదే. అయితే అది దేవుని కంటే ఎక్కువ కావద్దు. నీవు దేవుని కంటే ఎక్కువగా వాళ్ళని ప్రేమిస్తున్నావా? దేవుని కంటే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నావా? దాని వల్ల నీకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. ఏదైతే నువ్వు ఎక్కువగా ప్రేమిస్తున్నావో దానివల్ల నీకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ వాక్యం వింటున్న నీవు యాకోబు వలె చేయొద్దు. యాకోబు ఎక్కువగా యోసేపును ప్రేమించినాడు. అతని కోసం ఒక విచిత్రమైన నిలువుటంగిని కూడా కుట్టించినాడు. సంవత్సరం సంవత్సరం బట్టలు కొంటున్నాడు, బర్త్డే చేస్తున్నాడు. వేరే పిల్లలు ఎవరికి చేయట్లేదు, కానీ ఈ పిల్లోని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టినాడు. కానీ దురదృష్టమో అదృష్టమో మరి ఏమైందో తెలియదు, ఈ యోసేపు జోసెఫ్ అనే వ్యక్తి అన్నల ద్వారా ద్వేషింపబడి ఐగుప్తు దేశానికి బానిసగా వెళ్ళిపోయినాడు. ప్రేమించిన కుమారుడు దూరం అయిపోయినాడు కదండి. సో యాకోబు జీవితంలో అదే జరిగింది. మొదట రాహేలును బహుగా ప్రేమించినాడు. అందరికంటే ముందు చనిపోయిన వ్యక్తి రాహేలే కదండి. గర్భఫలం డెలివరీ అవుతున్నప్పుడు రెండో కుమారుని కంటున్నప్పుడు బెంజమిన్ ఆమె చనిపోయింది. తర్వాత యోసేపు దూరం అయిపోయినాడు. సో దేవుని బిడ్డలు ఈ వాక్యం వింటున్న వారు మనము ప్రభుని వెంబడించే వారిగా ఉండాలి. నీ పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో నీ దేవుడైన ప్రభువుని ప్రేమించాలి. ఆయన నీతిని, రాజ్యాన్ని మొదట వెతకాలి. మరి యాకోబు కుమారుని ప్రేమిస్తా ఉన్నాడు. ప్రేమించడంలో తప్పు లేదు, కానీ ఆ ప్రేమ అధికమైనప్పుడే ఎక్కువ తీపి చేదైతది అన్నట్లే మరి యాకోబు జీవితంలో చాలా శ్రమలకు కారణము, చాలా ఇబ్బందులకు కారణము ఈ లవ్, ఎఫెక్షన్, కుమారుని పట్ల కలిగి ఉన్న ఈ ప్రేమ ఏమండి కొన్ని విషయాల్లో ఆయనకి ఇబ్బంది కలిగించింది. కానీ యోసేపు కుటుంబానికి ఆశీర్వాదకరంగానే ఉన్నాడు. యాకోబు జీవితంలో ఎన్ని జరిగినా తుదకు మేలే జరిగింది. మీ జీవితంలో కూడా మేలే జరుగుతుంది. కాకపోతే నీ దృష్టి, నీ గురి ప్రభు వైపు ఉండాలి అని ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మీకు మనవి చేస్తా ఉన్నాను. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. నీ పట్ల ప్రేమ కలిగి నీ వైపు చూస్తూ ముందుకు సాగే కృప మా అందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను పాస్టర్ ఎలీషా అబ్రహాం. లార్డ్. ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో రాసి మాకు తెలియజేయండి. మీకోసం మేము ప్రార్థన చేస్తా ఉన్నాము. మీ ప్రార్థన అవసరతలు మాకు ఫోన్ చేసి కూడా తెలియజేయొచ్చు. మా number double eight zero one eight double two triple seven. ఈ నంబర్కి మీరు ఫోన్ చేసి కూడా తెలియజేయొచ్చు. ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో ప్రార్థన జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, రాత్రి తొమ్మిది గంటలకు జరుగుతూ ఉంది. నేను వాక్యాన్ని కూడా అందిస్తా ఉన్నాను లైవ్లో. మీరు జాయిన్ అవ్వడానికి నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న నంబర్కి మీరు ఫోన్ చేయండి. మీకు ఆ వివరాలన్నీ తెలియజేస్తాము. మిమ్మల్ని కూడా ఆ యొక్క ఆన్లైన్ ప్రార్థనలో మిమ్మల్ని కూడా ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. మరియు ప్రతి ఆదివారం ఉదయం పది గంటలకు జిల్లెలగూడ ప్రాంతంలో ఆరాధన జరుగుతుంది. శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు మరి ఉపవాస ప్రార్థన ఉంది, ప్రేమ విందు కూడా ఉంది. మంగళవారము, ప్రతి మంగళవారము మరి కుటుంబ సహవాస ప్రార్థన జరుగుతుంది సాయంత్రం ఆరు గంటలకు. All are welcome. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. దేవుడు ప్రేరేపిస్తే పరిచర్యకు మీ కానుకలు కూడా ఫోన్పే, గూగుల్ పే ద్వారా పంపించవచ్చు. మా number double eight zero one eight double two triple seven లేదా కింద కనిపిస్తున్న అకౌంట్ నంబర్కు కూడా మీ కానుకలు పంపించవచ్చు. మా కోసం ప్రార్థన చేయండి. మీకోసం కూడా మేము ప్రార్థన చేస్తా ఉన్నాము. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you.